ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు ప్రతి ఏడాది జరుపుకునే రంజాన్ పండుగ ఏప్రిల్ 11వ తేదీ ఉదయం 9 గంటల తరువాత Tirupati ఈద్గా మైదానంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఈద్గా కమిటీ సభ్యులు సయ్యద్ షఫీ అహ్మద్ ఖాద్రీ తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో షేక్ ఖాదర్ బాషా, మాలిక్ చాంద్ బాషా, షేక్ అహ్మద్, అబ్దుల్ కపూర్, చోటే షాన్ బాషా, వహీన్ షా తదితరులతో కలిసి షఫీ అహ్మద్ ఖాద్రీ మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ఉన్నందున Tirupati కార్పొరేషన్ వారు ఈద్గా మైదానంలో సదుపాయాలు చేయలేని పరిస్థితి నెలకొందన్నారు. స్థానిక ఎమ్మెల్యే భూమన కుటుంబం చొరవ తీసుకుని ఈద్గాలో రంజాన్ ఏర్పాట్లకు సహాయ సహకారాలు అందిస్తున్నారని కొనియాడారు. రాజకీయ నాయకులు విచ్చేసి శుభాకాంక్షలు మాత్రమే తెలపాలని కోరారు. ఇతరత్రా విషయాలను చర్చించకూడదని విజ్ఞప్తి చేశారు.
ఈసారి రంజాన్ పండుగ ముస్లింలు ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రశాంతతతో ఆ అల్లాన్ని మొక్కుకోవాలి. ఆధ్యాత్మిక నగరంలో అందరూ కలిసిమెలిసి సంక్షేమంతో ఉండాలని తమ సొంత కుటుంబము బాధ్యత తీసుకొని రంజాన్ మాసముకు ఈద్గా మైదానంలో కావలసిన సదుపాయాలు వారు నిర్వహిస్తున్నారు. Tirupati లో ఉన్న ముస్లిం సోదరుల అందరి పట్ల వాళ్ళు చూపిస్తున్న పక్షపాతము మేమందరం కూడా వారికి ఆ అల్లా దయా కరుణ కటాక్షాలు వారి కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.